శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది పంచక్రోశయాత్రలో శీతలామాత శీతలేశ్వర మహాదేవండి. ఇప్పటికి మనం పంచక్రోశయాత్రలో రెండు వీడియోలు అయితే చేయడం కింద జరిగింది. అది పార్ట్ వన్, పార్ట్ టూ కింద అన్నీ కూడా చక్కగా అందరూ ప్రతి ఒక్కరూ కూడా ఈ పంచక్రోశ యాత్ర ఎందుకు చెయ్యాలి అనేది మనం తెలుసుకుంటూ ఈ లింగాలన్నీ కూడా ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. ఇది కాశీఖండంలో ఏ విధంగా చెప్తోంది అంటే, కాశ్యాంతు పంచకోశాఖ్యం క్షేత్రం పరమదుర్లభం యత్ర కృత్వా నరస్నానం సర్వపాపై ప్రముచ్యతే అని చెప్పి చెప్పబడుతోంది. అంటే కాశీలో పంచక్రోశ యాత్ర చేయవారు జన్మ జన్మాంతరాల పాపాలు కూడా తొలగించబడతాయి. ఈ పవిత్ర మార్గంలో వేలాది దేవతలు, శక్తులు, రుద్రశక్తులు, శక్తిపీఠాలు, గణపతి కేంద్రాలు కూడా ఉంటాయండి. గణాలు కూడా ఉంటాయి అనేకమైనటువంటిది. ఇప్పుడు చూస్తున్నటువంటిది రుద్రాణీమాత. అంటే కాశీలో శివుడి ఆదిశక్తి రూపంగా రుద్రాణి వెలసింది. ఈ దేవాలయం యాత్రికుడికి శక్తి, శాంతి, సిద్ధి ప్రసాదిస్తుంది. రుద్రాణ్యాశ్రయ మాయేన రుద్రశక్తి ప్రసన్నత దర్శనేన పాపనాశో భయరోగ నివారణం అని చెప్పి చెప్పబడుతోందండి. రుద్రాణీమాతని దర్శించిన వారికి పాపాలు, భయాలు, రోగాలన్నీ కూడా దూరమవుతాయి. దుష్టశక్తి నివారణ, అభ అలాగే అష్టభయ నివారణం, శక్తి, మనోబలం, కుటుంబ శాంతి, పూర్వజన్మ శాప విమోచనాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. అటువంటి గొప్పదండి ఈ స్థలం. ఈ స్థలంలో కనుకను మీరు జపం చేసినట్లయితే అష్టసిద్ధులు కూడా మనకి కలుగుతాయి అని చెప్పి చెప్పబడుతోంది. ఇప్పుడు చూస్తున్నటువంటిది రామేశ్వర మహాదేవుడండి. ఇది కూడా చాలా గొప్ప లింగం. శ్రీరామచంద్రుడు లంక విజయం తర్వాత శివుణ్ణి సంతృప్తిపరచుటకు కాశీలో లింగం ప్రతిష్ఠ చేసి ఇదే ఆ లింగం రామేశ్వరుడు అని చెప్పి చెప్పబడుతోంది. రామేశ్వర మహాదేవ శోక పాప వినాశక రాఘవార్చిత దేవేశ పరాశక్తి ప్రకాశక అని చెప్పి చెప్పబడుతోందండి. రామేశ్వరుడు శోకం, పాపం, దుఃఖం, భయాలని తొలగించేటువంటి మహాదేవుడండి. కుటుంబ సమస్యలన్నీ కూడా నివారణ, వంశాభివృద్ధి, పితృదోష పరిహారం, శత్రు భయ నివారణ, అలాగే కోరికల సాధన కూడాను చాలా గొప్ప లింగంగా చెప్పబడుతోంది. చూడండి, చాలా చిన్న లింగం ఉంటుంది, చూడచక్కగా ఉంటుందండి. పంచక్రోశ యాత్రలో తప్పకుండా దర్శించవలసినటువంటి లింగంగా ఈ రామేశ్వర లింగాన్ని అందరూ కూడా చెప్తూ ఉంటారు. మీరు ఇక్కడికి వెళ్ళేటప్పుడు మర్చిపోకండి, నీళ్లు అలాగే బిల్వదళాలు మాత్రం పట్టుకెళ్ళాలి. చక్కగా అర్చన చేసుకోండి, అలాగే కాస్త నీళ్లు పోసుకోండి. అక్కర్లేని కబుర్లన్నీ కూడా మానేసేసి ఓం నమఃశివాయ పంచాక్షరి జపాన్ని చేయండి. చక్కగా ఈ పంచక్రోశ శ్లోకాలన్నీ కూడా ధ్యానం చేస్తూ చక్కగా మాత్రం ఈ యొక్క భక్తి శ్రద్ధలతో యాత్రను చేయాలి. ఇందులో అనేకమైనటువంటి లింగాలు ఉంటాయండి. అగ్నీశ్వర మహాదేవుడు అండి నెక్స్ట్ మనం చూసేది. అగ్నిరూపో మహాదేవో అగ్నేశ్వర అభీష్టద దహనాయాఘ మాలీనాం పాపసంగ ఘటోద్భవ. అగ్నీశ్వరుణ్ణి దర్శనం మహాపాప నాశనం అని చెప్పి చెప్పబడుతోంది. ఎటువంటి పాపాలన్నా కానీ అగ్నిహోత్రంలో చిన్న పత్తిపోగు పాడేస్తే ఎలా అయితే దగ్ధమవుతుందో అలా పోతాయి మన పాపాలని కూడా అని చెప్పబడుతోంది కాశీఖండం. కర్మదోషాల నివృత్తి, అలాగే శరీర పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, దుష్టశక్తి తొలగింపు, అగ్ని తత్వశుద్ధి కూడా కలుగుతుంది. అలాగే ఇందులో సోమేశ్వర మహాదేవుడండి. సోమేశ్వర ప్రభోనాథ సోమచంద్ర విమోచక దర్శనేన మనశ్శాంతి చిత్తశుద్ధి ప్రసీదతి. మానసికమైనటువంటి శాంతి, చంద్ర దోష నివారణ, మెలకువ, నిద్ర సమస్యల యొక్క నివారణ, భయనాశనం కూడా కలుగుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. అంటే అంత గొప్ప లింగాలండి ఇందులో ఉండేటువంటివన్నీ కూడా. అలాగే తర్వాత ఇందులో మళ్ళీను లక్ష్మణేశ్వర మహాదేవుడు ఉంటాడండి. లక్ష్మణార్చిత లింగేశ ధైర్య వీర్య ప్రసాదక దర్శనేన దుఃఖశాంతి శత్రు సంహార సౌఖ్యత. అంటే ఈ లింగాన్ని దర్శనం చేసినంత మాత్రాన్నే ధైర్యం పెరుగుతుంది, శత్రుభయం తొలగిపోతుంది, యోధ బలం కలుగుతుంది, సేవాభావం, వినయం కూడా కలుగుతాయి. మనకి ఎంత విద్య ఉన్నప్పటికీ కూడా వినయం ఉంటేనే ఆ విద్యకి ఎలా అయితే అలంకారమో అవన్నీ కూడా మనకి విద్యను కల్పిస్తాడు మహానుభావుడు. అలాగే వినయాన్ని కూడా ప్రసాదిస్తాడు ఈ లక్ష్మణేశ్వర మహాదేవుడు అని చెప్పి చెప్పబడుతోందండి. అలాగే మరి భరతేశ్వర మహాదేవుడండి. భరతేశ్వర దేవేశ ధర్మపథ ప్రమోదక దర్శనాదేవ పాపఘ్న కర్మశుద్ధి ప్రదాయక అని చెప్పి చెప్పబడుతోంది. అంటే కుటుంబానికి ధర్మబలం, పితృకృప, వంశ రక్షణ, ఆరోగ్యం, అలాగే అయోగ్య ఆలోచనల తొలగింపు. అంటే ఎటువంటి ఆలోచనలు కూడా మనకి తెలిసి తెలియనటువంటి ఆలోచనలు ఎలా వచ్చేస్తూ ఉంటాయంటే, ఒక జపం కానీ ఏదైనా స్మరణం కానీ చేసుకుంటున్నాం, ఆలోచనలు ఎలా ఉంటాయంటే ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆయన మాయ కమ్మేస్తాడు మనకి. అయ్యో ఇక్కడ ఏదో ఉంటూ ఉంటుంది, అక్కడ మనం దాన్ని చూస్తాం తప్ప ఈశ్వరుణ్ణి చూడం. అక్కడ దాకా వెళ్ళి కళ్ళు మూసు కూర్చుంటాం అనమాట. ఈశ్వరుడు అలాగా వీడి యొక్క కర్మ నుంచి తప్పించుకోవడం అంత సులువు కాదండి, గుర్తుపెట్టుకోండి. అందువల్లే ఏదో మాయ పెడతాడు ఈశ్వరుడు. అవన్నీ కూడా తప్పించుకుని, అవన్నీ కూడా మనం ఎదుర్కొని కూర్చుని పరమేశ్వరుణ్ణి వేడుకుని మనసారా ధ్యానం చేసుకుని రెండు చేతులతో ఒక్కసారా లింగాన్ని తాకినట్లయితే ఎటువంటి దోషాలనే పోతాయి. ఇది గుర్తుపెట్టుకుని మీరు చక్కగా ఈ లింగాలన్నీ కూడా మీ ఇంట్లోంచి చూసేటువంటి అవకాశం ఈ వేళ మీకు. ఎందువల్ల అంటే కొంతమంది చేసేవారు ఉంటారు, యాత్ర చేయలేని వారు ఉంటారు. ఇది చాలా కష్టతరమైనటువంటి యాత్ర. అందువల్ల అందరూ కూడా తప్పకుండా భక్తి శ్రద్ధలతో చూడండి. ఓం నమఃశివాయ అనుకుంటూ చూస్తూ ఉండండి. శత్రుఘ్నేశ్వరుడు అండి తర్వాత. శత్రుఘ్నేశ్వర దేవేశ శత్రుదోష వినాయక వినాశక పరిభూతి నృశంసాన్నః సంహరిష్యసి శంభో. శత్రుదోషాల నివారణ, శత్రువులందరూ కూడా తొలగిపోతారు, గుప్త శత్రువుల ప్రభావం పోతుంది, చెడు దృష్టి తొలగింపు, రక్షక తేజస్సు. అలాగే ఇప్పుడు చూస్తున్నది పంచప్రాణేశ్వరుడు అండి. అయినా కూడా మనకి పంచ ప్రాణాలు ఉంటాయి. ప్రాణం, అపానం, వ్యానం, ఉదానం సమానమైనటువంటివి. అవన్నీ కూడా చక్కగా ఉంటాయన్నమాట మనకి. ఈ లింగాల్ని దర్శనం చేసుకోవడం వల్ల మనకి అందులో ఎటువంటి దోషాలున్నా కానీ పూర్వజన్మ కర్మలు అన్నీ కూడా పోతూ ఉంటాయి. ద్యావాభూమేశ్వరుడు, ద్యావాభూమి సమాకార శివశక్తి ప్రకాశక వ్యవస్థాపక లోకేశ ప్రణవోంకార నమోస్తుతే. వాస్తు దోషాలు తొలగిపోతాయండి ఈ ద్యావాభూమేశ్వరుని. గ్రహశాంతి, ఇంటిలో శాంతి, ఆధ్యాత్మిక స్థిరక స్థిరత్వం అంటే ఆధ్యాత్మిక అంటే ఏమిటండి, భక్తిభావం అది కూడా పెరగడం. ఇటువంటి లింగాల్ని ఒక్కసారి దర్శనం చేసుకుంటే చాలు, అటువంటి దోషాలన్నీ కూడా మీకు పోయి చక్కనైనటువంటి భక్తిభావం భక్తిభావం ఉంటే మనకి ఎటువంటి చెడు లక్షణాలు కూడా మన దరి చేరకుండా ఉంటాయి. ఇదిగో ఇప్పుడు చూస్తున్నటువంటి వరుణానది తీర్థం అందరూ కూడా దర్శనం చేసుకోండి. ఆ పంచప్రాణేశ్వరుణ్ణి కనుకను దర్శనం చేసుకుంటే శ్వాస సమస్యలు తొలగిపోతాయి, శక్తి ఓజస్సు పెరుగుతుంది, దీర్ఘాయుష్యు యోగశక్తి కూడా కలుగుతుంది. ఇప్పుడు చూస్తున్నది అసంఖ్యాత శివలింగం. అసంఖ్యాత లింగేసేతో దర్శనేన మహాఫలం కోటిలింగ సమాన ప్రీతి శివశక్తి ప్రబోధక. ఈ లింగాన్ని ఒక్కసారి దర్శనం చేసుకుంటే కోటి లింగాలతో సమానమైనటువంటి లింగం అని చెప్పి చెప్పబడుతోంది. అత్యంత పాప పరిహారం, అంతరంగ శుద్ధి, అఘోరమైనటువంటి శక్తి ప్రాప్తి, జన్మ బంధ విమోచనం కూడా కలుగుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి గొప్ప లింగం అండి ఇది, అసంఖ్యాత లింగం. మనకి అందరూ కూడా దర్శించండి, తరించండి. ఒక్కసారి భక్తి శ్రద్ధలతో ఓం నమః శివాయ అంటూ చక్కగా అక్కడ కూర్చుని వీలైతే కనుకను జపం చేసుకోండి లింగాలను చూసి. తర్వాత కుంతీదేవి కృష్ణ పరమాత్ముడండి. కుంతీ శక్తి జగద్ధాత్రి పాండవానాం హితప్రద భక్తానుగ్రహమూర్తిస్త్వం నమస్తే జనని శివే అని చెప్పి చెప్పబడుతోంది. అంటే ఈ కుంతీదేవిని దర్శనం చేసుకుంటే కృష్ణ పరమాత్ముణ్ణి సంతానాభివృద్ధి, మహిళల ఆరోగ్య రక్షణ, కుటుంబ బలం, కష్ట నివారణ కలుగుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. అలాగే కృష్ణ పరమాత్ముడండి, కృష్ణాయ వాసుదేవాయ యోగేశాయ ధీమహి జ్ఞానప్రదాయ దేవాయ నమోస్తు పురుషోత్తమ. విద్య అభివృద్ధి, మేధస్సు వృద్ధి, మానసిక శక్తి, శాంతి, ఆనందం కలుగుతాయి. అలాగే మనకి పరీక్షితేశ్వరుడు, ఎటువంటి ఎన్నో జీవితంలో పరీక్షలన్నీ కూడా ఎదుర్కొంటూ ఉంటాం. ఒక్కసారి ఈ లింగాన్ని తాకినట్లయితే ఆ పరీక్షలన్నింటిలో కూడా మనం విజయం సాధిస్తాం. అంత గొప్ప లింగాలండి ఇవన్నీ. అలాగే ఇప్పుడు పంచ పాండవ లింగాలండి. ధర్మపుత్రుడైనటువంటి యుధిష్ఠిరుడి నుంచి సాహసశాలిగా పేరుగాంచిన భీముడి వరకు కూడా పంచపాండవులు తమ స్వభావానికి, శక్తికి తగ్గట్టుగా ఒక్కో లింగాన్ని ప్రతిష్ఠించారండి. దాని విశిష్టత ఏమిటి అనేది నేను చెప్తాను. కాశీఖండం ఈ విధంగా చెప్పబడుతోంది. యుధిష్ఠిర ప్రతిష్టంతో లింగం ధర్మ సముద్భవం దర్శనాత్ పాపనాశ స్యాత్ ధర్మార్థ కామ మోక్షదం. ఇది ధర్మం, మోక్షం కలుగుతాయని చెప్పి చెప్పబడుతోంది. భీముడి లింగం అండి. ఇది మహాధైర్యాన్ని పెంచుతుంది. భీమేశ్వర మహాలింగం భీమ హరణముత్తమం యోదర్శయేత్ సనోదుష్ట భయాద్విముచ్యతే అని చెప్పి చెప్పబడుతోంది. అలాగే ఎటువంటి భయాలైనా తొలగిస్తాయి. అర్జునేశ్వర లింగం అండి. అర్జునేశ్వర మహాదేవుడు ఈ లింగాన్ని దర్శనం చేసినట్లయితే చిత్తశుద్ధి, లక్ష్యసిద్ధి, విద్యాబలం లభిస్తాయి. అర్జున ప్రతిష్ఠితంచ లింగం యోర్చయేత్ శివం సవిద్యా ఫలమాప్నోతి చిత్తశుద్ధిమవాప్నుయాత్ అని చెప్పి చెప్పబడుతోంది. నకులేశ్వరుడు లింగం. ఈ లింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల సౌందర్యప్రదం, శ్రీవృద్ధిప్రదం, గృహ శోభ, కుటుంబ ఐశ్వర్యాలు పెరుగుతాయి. నకులేశ్వర దేవేశం నకుల ప్రతిష్ఠితం దర్శనాదేవ గృహశ్రీరా వర్ధతే నాత్ర సంశయ అని చెప్పి చెప్పబడుతోంది. సహదేవేశ్వర లింగం అండి. సహదేవుడు కూడా ఈ లింగాన్ని దర్శనం చేస్తే జ్యోతిష శాస్త్రంలో అయిన మహానుభావుడు, నిపుణుడు అని చెప్పి చెప్పబడుతోంది. సత్యం, జ్ఞానం, శాంతి ప్రసాదిస్తుందండి. అమృతం, అపమృత్యం దూరం చేస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. ఆత్మజ్ఞానం కలుగుతుందిటండి. సహదేవ ప్రతిష్ఠ ప్రతిష్ఠితం లింగం జ్ఞానప్రదాయకం అపమృత్యు వినాశాయ దర్శన దేవనశ్యతే అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి గొప్ప లింగాలండి. ఈ దీంట్లో ఇంకాను ఇంకోండి కాలభైరవుడు ఉంటాడు, హనుమంతుడు ఉంటాడు. ఈ లింగాలన్నీ కూడా దర్శనం చేసుకోండి. అలాగే పంచపాండవుల యొక్క విగ్రహాలు కూడా దర్శనం చేసుకోండి. పంచలింగ దర్శనం వేదసార సమానం అని చెప్పి చెప్పబడుతోంది. ఈ లింగాలు ఒక్కసారి దర్శించినట్లయితే, మనం ఒక్కసారి వేదం వింటే ఎంతైతే మనకి ఫలితం వస్తుందో, ఈ లింగాల్ని దర్శనం చేసుకుంటే అంత ఫలితాన్ని పొందుతారు అని చెప్పి కాశీఖండంలో చెప్పబడుతోంది. అనేకమైనటువంటి కర్మబంధాలు, పితృదోషాలన్నీ కూడా నశిస్తాయి. మన జీవితంలో ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ యొక్క లింగాల్ని మనం దర్శనం చేసుకోలేము. కపిలధార చాగవస్ చాగవక్త్రేశ్వరీదేవి, అష్టభుజ వినాయకుడు, వృషభధ్వజేశ్వర మహాదేవుడు అండి. ఇది ఈ ప్రాంతానికి అడుగు పెట్టాలి అంటే అండి ఎంతో అదృష్టం ఉంటే కానీ ఒక్కసారి మనం అడుగు కూడా పాదం మోపలేమండి. అంత గొప్ప క్షేత్రం ఇది. ఎందువల్ల అంటే పరమేశ్వరుడు మొట్టమొదటిగా అడుగు పెట్టినటువంటి ప్రదేశం అండి. గుర్తుపెట్టుకోండి. దీనికి అనేకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. అష్టబాహు వినాయక సర్వవిఘ్న వినాశక సిద్ధిదాత మహాబల నమో నమో గణాధిప అని చెప్పి చెప్పబడుతోంది. ఈయన్ని కనుక ఒక్కసారి దర్శనం చేసుకుంటే వినాయకుణ్ణి అష్టసిద్ధులు కూడా కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, అష్ట దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి చెప్పబడుతోంది. అలాగే మనకి ఇప్పుడు చెప్పుకుంటున్నాం చూసారా, వృషభధ్వజేశ్వరుడు మహానుభావుడండి. ఆయన్ని తప్పకుండా దర్శనం చేసుకోవాలి మీరందరూ కూడా. ఇక్కడే మొట్టమొదటి లింగంగా చెప్తారు. వృషభధ్వజ దేవేశ కోరిక సిద్ధిదాయక నందీశ్వర ప్రీతికార శివశక్తి నమోస్తుతే. నంది ధ్వజంతో కూడినటువంటి శివుడు పార్వతీదేవండి, పార్వతీ సమేత వృషభధ్వజేశ్వరుడు. ఈయన్ని ఎవరైతే దర్శనం చేసుకుంటారో ఇక్కడ ఒక్కసారి అభిషేకం కానీ జలం కానీ బిల్వదళాలు కానీ అర్చన చేసుకుంటారో వారికి కోరికలు కోరినటువంటి వెంటనే త్వరిత ఫలదానం అని చెప్పి చెప్పబడుతోంది. వేగవంతమైనటువంటి విజయాలు, శివుడు నంది అనుగ్రహం కలుగుతాయి అని చెప్పి ఈ యొక్క కాశీఖండంలో చాలా అద్భుతంగా చెప్పబడుతోంది. అటువంటి గొప్ప లింగం అండి. మనకి ఎన్నో జన్మల్లో చేసినటువంటి పుణ్యం ఉంటే కానీ ఇటువంటి లింగాలు కానీ పంచక్రోశ యాత్ర కానీ మనం చేయలేం. మహానుభావులు కొంతమంది వాళ్ళ జీవితాలనది కూడా త్యజించేసి అన్నీ విడిచిపెట్టేసేసి కాశీ వచ్చి ఇక్కడ ఉండి ఇటువంటి లింగాలన్నింటినీ కూడా పునరుద్ధరణ చేసి శిథిలావస్థకి చేరినటువంటి లింగాలన్నీ కూడా బాగు చేసి మరి ఎంతో కృషి చేసినటువంటి మహానుభావులు మనకి అందిస్తే ఈరోజు యాత్రలన్నీ కూడా చాలా సులువుగా త్వరితంగా చేయగలుగుతున్నాం. అది గమనించి ఒక్కసారి అందరూ కూడా దర్శనం చేసుకోండి. తర్వాత యవ వినాయకుడు, యవధాన్య ప్రసన్నాత్మ యవ విఘ్న నిషూదన అన్నపూర్ణ కటాక్షస్యం దాతాత్వం గణనాయక. ఈ వినాయకుణ్ణి కనుక ఒక్కసారి దర్శనం చేసుకున్నట్లయితే అన్నవస్త్రాలకి, ధాన్యానికి, సంపదకి, కటాక్షానికి మనకు లోటు ఉండదటండి. ఎటువంటి విఘ్నాలనైనా కూడా తొలగించి ఈ యాత్రలో సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని అందిస్తాడు అని చెప్పి వినాయకుడు మరి చెప్పబడుతోంది. అటువంటి గొప్పది ఏమిటి అంటే అండి ఈ యొక్క పంచక్రోశ యాత్ర. మనం కాశీ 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 అనుకుంటే చాలండి, మనకు మోక్షం లభిస్తుంది. మనం ఏ క్షేత్రానికైనా వెళ్తాము అని వెళ్ళకపోతే దోషం. కాశీ కాశీ అనుకుని కాశీకి వెళ్తామని వెళ్ళలేకపోయినా సరే ఆ పదాన్ని ఒక్కసారి ఉచ్చర ఉచ్చరించినట్లయితే మనకి అమోఘమైనటువంటి ఫలితాన్ని పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి గొప్ప యాత్రని జీవితంలో ప్రతి మానవుడు కూడా కైలాస మానస సరోవరం వెళ్తాడో లేదో నాకైతే తెలియదు, కానీ ఒక్కసారి జీవితంలో పంచక్రోశ యాత్ర చేసినట్లయితే తత్సమానమైన ఫలితాన్ని కలుగుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి యాత్రని మనం చూస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పక పంపించండి. హరి ఓం తత్సతు. స్వస్తి.